ప్రభుత్వ వసతి గృహంలో బాలికలను కొరికిన ఎలుకలు. వికారాబాద్ జిల్లా నవాబ్పేట్ కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో 8 మంది బాలికలను ఎలుకలు కొరికిన సంఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. గత నెల 22న నలుగురు బాలికలను ఎలుకలు కొరకగా సిబ్బంది నిర్లక్ష్యం వల్ల 27న మరో నలుగురు బాలికలను ఎలుకలు కొరికాయి. హాస్టల్ సిబ్బంది నిర్లక్ష్యం కారణంగానే తమ పిల్లలు ఎలుకల దాడికి గురయ్యారని సిబ్బంది పట్ల చర్యలు తీసుకోవాలని తల్లిదండ్రులు డిమాండ్ చేస్తున్నారు.
ఏ క్లాస్?
8th class.
ఏమైంది?
ఎలుక కరిచింది.
ఎన్ని రోజులైంది?
7 డేస్ అవుతుంది.
మరి మీ టీచర్ వాళ్ళకి ఎవరికి చెప్పినావు ఇక్కడ?
మా క్లాస్ నర్స్ టీచర్కి చెప్పిన.
ఏమన్నారు?
ఏం కాదన్నారు.
ఓకే, మరి నిన్ను ట్రీట్మెంట్కి ఎవరు తీసుకుపోయారు?
మా డాడీ.
అవునా? ఎంతమంది ఘర్షణ ఇట్లా?
మా క్లాస్లో నలుగురికి కరిచింది, మిగతా క్లాస్ వాళ్ళ గురించి నాకు తెలియదు.
ఏ ఇబ్బంది ఏం లేదు.
ఇంకా
ఎక్కువ.
మీ ఆయా.